Hyderabad లోని చర్లపల్లిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భారత ప్రభుత్వం నిర్మించిన కొత్త రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అది ఇవాళ ప్రారంభించడం జరిగింది. ప్రధాని మోదీ గారు దాన్ని వర్చువల్గా ప్రారంభించారు. దీని నేపథ్యంలో ఇక్కడ ఉన్న ప్రజలు కానీ చర్లపల్లి ప్రజలు కానీ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు అనమాట. దీనిపైన వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఈరోజు ఈ రైల్వే స్టేషన్ ఓపెనింగ్ అనేది చాలా మాకు గర్వకారణం ఈ చర్లపల్లి డివిజన్ వాసులకు. ఈ రైల్వే స్టేషన్ వల్ల కొన్ని వందల వేలాది కుటుంబాలకు ఉపాధి అనేది కలుగుతుంది. మరియు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంత పెద్ద రైల్వే స్టేషన్, ఇటువంటి రైల్వే స్టేషన్ మేము ఈ విధంగా ఉంటుందని చెప్పి మేము ముందుగా అనుకోలేదు. కానీ ఇది చూసిన తర్వాత మేము మా ఊహలన్నీ తప్పు అనుకున్నాము. కానీ చాలా బాగా నిర్మించారు ఇది. దీనికి ఎవరైతే దీన్ని కష్టపడి నిర్మించారో, ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసుకోవడానికి ఎన్నుకుండి మా మాజీ ఎమ్మెల్యే గారు ఎన్విఎస్ ప్రభాకర్ గారు కూడా ఎంతో కష్టపడ్డారు. వారు ఏ పార్టీలు ఉన్నా కూడా పార్టీలకు అతీతంగా ప్రభాకర్ గారు ఎంతో కష్టపడ్డారు. దీని గురించి అసెంబ్లీలో కూడా 2 సార్లు 3 సార్లు అసెంబ్లీలో కూడా దీని ప్రస్తావన తెచ్చి సెంట్రల్ తోటి ఫైట్ చేసి ఎంతో కష్టపడి ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ రానికి కారణమైన మా ఎన్విఎస్ ప్రభాకర్ అన్న గారికి మా ధన్యవాదాలు. ఈ యొక్క రైల్వే స్టేషన్ వల్ల వందలాది వేలాది కుటుంబాలకు ప్రతిపక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపాధి కల్పించిండు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కొంచెం రైల్వే స్టేషన్ కొంచెం పెద్దగా ఉన్నప్పటికీ కొంచెం వచ్చే రోడ్లు కొంచెం కంజెస్టెడ్గా ఉన్నాయి అన్నట్టుగా కొంచెం కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో దానిపైన
రోడ్లు కంజెస్టెడ్గా ఉండడం అంటే ఇది పాతది. చర్లపల్లి అనేది ఒక ఊరు ప్రాంతము. ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఊర్లలో ఆ ఇండ్లు అయితే ఉన్నాయో అదే రోడ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అదంతా క్లియర్ చేయాలన్నా కూడా చాలా టైం పడుతుంది. కొన్ని వందలాది వేలాది ఇండ్లు అనేది కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అవి కోల్పోకుండా సైడ్ నుంచి ఏదైతే రోడ్డు తీసుకొచ్చి జనాలకు ఇబ్బంది లేకుండా ఆ మెయిన్ రోడ్ అని ఏర్పాటు చేసిరు. కాకపోతే భవిష్యత్తులో మాత్రం ఈ రోడ్లు అనేది విస్తరించి ఇంకా పబ్లిక్ ఇంకా సౌకర్యంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.
ఇప్పుడు రానున్న రోజుల్లో చర్లపల్లి మొత్తం ఫేమస్ అంటే ఏ రేంజ్లో ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు ఈ రైల్వే స్టేషన్ దానివల్ల?
Telangana మొత్తంలో గర్వకారణంగా ఈ Cherlapally Railway Station అనేది నిలబడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మా అదృష్టం ప్రతి ఒక్కరు కూడా ఈ చర్లపల్లిలో ఈరోజు జైలు కానీ, మింట్ కానీ, ఈసీఎల్ ఫ్యాక్టరీ కానీ, ఎన్ఎఫ్సి ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా సెంట్రల్కు సంబంధించిన రైల్వే ఏదన్నా కూడా ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నిర్మించడం ఇది కొన్ని ఏళ్ళనాటి కళ. ఇది ఆ కళ అనేది ఈరోజు నెరవేరడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాము.
Thank you, thank you. Right, ఏం పేరండి మీ సార్? ఏం పేరండి మీ పేరు? ఏం పేరండి?
సాయి చరణ్, చర్లపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు? చర్లపల్లి. మీ చర్లపల్లిలో ఈ రేంజ్లో ఒక ఎయిర్పోర్ట్ లెవెల్లో ఒక రైల్వే స్టేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసారు ఎప్పుడన్నా?
అంటే ఎప్పుడైనా డెవలప్మెంట్ అనేది ఆగదు ఎక్కడైనా. అంటే మా దగ్గర రావడం మాకు అదృష్టము.
హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ప్రధానమంత్రి 430 క్రోర్స్ తోటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేయడం ఎయిర్పోర్ట్ స్టైల్లో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇంతకుముందు ట్రైన్ జర్నీస్ చేస్తుంటారు, మీరు చేయాలంటే మళ్ళీ సికింద్రాబాద్ దగ్గర వచ్చి ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గరికి ఈ రేంజ్ ఈ లెక్కన అంటే ఇంత హై లెవెల్లో వచ్చింది కదా, సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇంతకుముందుకు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి ట్రైన్ తీసుకొని ఏదైనా స్టేట్కో వెళ్ళడం జరుగుతుండే. ఇప్పుడు ఇక్కడ ట్రైన్స్ ఆగడం, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ఎలా డెవలప్ అయిందంటే స్పీడ్గా, అంటే ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు, చెర్లపల్లి నుంచి వెళ్ళి ట్రావెల్ చేయడం ఈ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే టైం అనేది సేవ్ అవుతుంది. దీనివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఎలా అంటే గూడ్స్ కానీ ఇక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది, ల్యాండ్స్ రూపంగా కానీ ఒక ఎంప్లాయ్మెంట్ అన్నా ఇంక్రీజ్ అవుతుంది. చెర్లపల్లి అయినా చాలా డెవలప్ అవుతుంది. అని రోడ్స్ కానీ హైవేస్ కానీ కనెక్టివిటీ పెరిగి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నా. బై the travelling అనే కాదు, ఈ టోటల్ చెర్లపల్లి రెవెన్యూ మొత్తం డెవలప్ అవుతుంది. దాని ప్రధానమంత్రి గారికి thanks చెప్పాలనుకుంటున్నాను, ఇంత పెద్ద 430 క్రోర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చినాను.
ఇంకోటి ఏంటంటే రైల్వే స్టేషన్ చూడడానికి చాలా బాగుంది, కాకపోతే రావడానికి ఇక్కడికి రోడ్లు కొంచెం కంజెస్టెడ్గా ఉన్నాయని కొంచెం కామెంట్ వినిపిస్తుంది, దానిపైన మీ ఒపీనియన్?
ఇంతకుముందు మన సోమన్న గారు చెప్పారు, జలమండలి శాఖ హోమ్ అఫైర్స్. అయితే ఇది ఈ బడ్జెట్ అనేది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలో అది టోటల్గా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెట్టేశారు. ఈ రోడ్ కనెక్టివిటీ అనేది అంటే ఇక్కడ నుంచి హెచ్సిఎల్ కాలనీ నుంచి చెర్లపల్లికైనా, రాంపల్లి నుంచి ఓఆర్ఆర్ కనెక్టివిటీ చెర్లపల్లికైనా, ఇక్కడ చెనకచెర్ల నుంచి చెర్లపల్లి ఈ టర్మినల్ కనెక్టివిటీ అనేది మన స్టేట్ గవర్నమెంట్ యొక్క పరిధిలోకి వస్తుంది. సో వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇది ఏంటంటే మ్యూచువల్గా ఇద్దరు రెండు చేతులు కలిస్తేనే పని అవుతుంది అన్నట్టు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు కలిసి డెవలప్మెంట్ చేస్తేనే ఈ పని అనేది పూర్తవుతుంది, ఒక్కరితోటి కాదు. సో అది ప్రస్తావించారు. సో రేవంత్ రెడ్డి గారికి కూడా మనవి ఏంటంటే ఈ రోడ్ పనులు అనేది తొందరగా పూర్తి చేయాలని. ఇక్కడ రాంపల్లి టు చెర్లపల్లి అనేది చాలా దారుణంగా ఉంది రోడ్డు. గత 20 ఇయర్స్ నుంచి రోడ్ అలానే ఉంది. ఇప్పుడు ఈ టర్మినల్ అనే కాదు, ఈ టర్మినల్ పడినా పడకున్నా ఆ రోడ్ అనేది చాలా బాగా, యాక్చువల్గా రీసెంట్గా ఒక అతను చనిపోయాడు కూడా రోడ్ వర్క్ బాగాలేక.
బాగాలేదా? ఓకే.
అంటే చాలా ఇష్యూస్, ఇక్కడ లైట్స్ కూడా లేవు. ఏదైతే రోడ్డు నిర్మాణం అవుతుందో ఆ Cherlapalli to Rampalli road light సౌకర్యం కూడా లేదు. చీకట్లో ఒక 11 o'clock 12 o'clock తర్వాత రావాలంటే చాలా ఇబ్బంది, నిర్మానుష్యంగా మారిపోయింది ఆ ఏరియా అంతా.
ఓకే.
ఇక డెవలప్మెంట్ అనేది జరుగుతుందని ఆశిస్తున్నాను. తొందరగా స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకొని ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ రావడం వల్ల ఇక్కడ అంటే మన ఉద్యోగాలు ఒక వాళ్ళకు యువత కొంచెం సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో దానిపైన మీకు
ఉంటుంది. ఇక్కడ రైల్వే స్టేషన్ రావడం వల్ల యువతకి చాలా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టర్మినల్ పడడం వల్ల ఇది already industrial zone area. So ఇక్కడ నుంచి వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి అయినా, మెదక్ నుంచి అయినా, కింద నిజామాబాద్ నుంచి అయినా, మహబూబ్నగర్ నుంచి అయినా ఎవరైనా డైలీ బేసిస్లో మార్నింగ్ ఇక్కడ 6 o'clock travel చేసినా ఇక్కడ 9 o'clock reach అయిపోయి కంపెనీలో జాబ్ చేసుకొని వెళ్ళి, సో ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ చెర్లపల్లి రీజన్ కనే కాదు, ఇది మల్టీ డైమెన్షనల్గా చాలా మందికి యూస్ఫుల్ ఉంటుంది యూత్ అనేది. సో కాకపోతే ఇంకోటి ఏంటి అంటే ఈ ఇండస్ట్రీల డెవలప్మెంట్ ఏదైతే జరుగుతుందో ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ ఈ సెజ్గా దీన్ని IT సెజ్లాగా కొంచెం డెవలప్ చేస్తే
సో ఇప్పుడు వచ్చింది కాబట్టి అవి కూడా డెవలప్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
అవకాశం ఉంది. ఓన్లీ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీసే కాకుండా first grade, second grade employees కూడా రావడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావడం, ఏరియా డెవలప్ కావడం అనేది జరుగుతుంది. చాలా మల్టీ డైమెన్షనల్గా ఏరియా డెవలప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు ఈ ఏర్పాటు చేయడం వల్ల ఒక చర్లపల్లి ఒక బ్రాండ్గా మారిపోయింది కదా. సో దానిపైన ప్రధాని మోడీ గారి గురించి మీరు ఏం చెప్తారు?
ప్రధానమంత్రి మోడీ గారి నుంచి ఎంత చెప్పినా తక్కువనే అన్న. యాక్చువల్గా ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఈ మన కంట్రీలోనే ఫస్ట్ స్టే తీసుకోవడం. ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్కి 2000 అబౌవ్ క్రోర్స్ ఆల్రెడీ శాంక్షన్ చేశారు. ఇది ఏంటంటే ఇండియాకే మోడల్గా మారబోతుంది రీజనల్ రింగ్ రోడ్. ఇప్పుడు మీరు ఎలా అయితే అడిగారో ఇప్పుడు చర్లపల్లి టెర్మినల్ డెవలప్ అయింది, రోడ్స్ స్టేట్ గవర్నమెంట్ చేయాలి అనేది, అలాగే రీజనల్ గవర్నమెంట్ కోసం సెంట్రల్ ఇస్తున్న ఫండ్స్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇనిషియేషన్ తీసుకుంటే ఈ స్టేట్కి చాలా పేరు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ అనేది పర్ఫెక్ట్ జరిగితే ముంబై అయినా కావచ్చు, తమిళనాడు అయినా కావచ్చు, మధ్యప్రదేశ్ అయినా, పైన స్టేట్స్ ఏవైనా సరే ఇంటర్లాక్ స్టేట్స్, ఇంటర్లాక్ అంటే ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు, ఈ Telangana, మధ్యప్రదేశ్ ఇంటర్లాక్ స్టేట్స్, ఇవన్నీ సరౌండెడ్ బై స్టేట్స్. పోర్ట్స్ అనేవి మనకు లేవు. సో రోడ్వేస్ are railways వీటి నుంచే డెవలప్మెంట్ అనేది ఈజీ అవుతుంది. లాజిస్టిక్స్ తీసుకురావడానికైనా రీజనల్ రింగ్ రోడ్ అనేది చాలా అవసరం.
ఇంకోటి డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు. ఇలా సెంట్రల్ గవర్నమెంట్ ఇంత ఇనిషియేటివ్ తీసుకుని ఇది తీసుకున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుండి ఇంకా ఎలాంటి సపోర్ట్ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటారు ఇలాంటి వాటికి?
అదే చెప్తున్నాను కదా, డెవలప్మెంట్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే అన్ని దిక్కుల నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు నేను 10 మంది, ఇప్పుడు నా హ్యాండ్ ఉంది, అన్ని ఫింగర్స్ కలిస్తేనే ఒక ఫిస్ట్ అవుతుంది. ఏమైనా మనం పని చేయడానికి ఒకటి పని చేయకుండా ఒకటి లేదన్నా డెవలప్మెంట్ అనేది ఆగుతుంది, స్లో డౌన్ అవుతుంది. కానీ పని ఆగదనేది ఉండదన్న. ఈ రోజు కాకుండా 10 ఏళ్ళకైనా అవుతుంది. యాక్చువల్లీ నేను 10th చదువుతున్నప్పుడు రైల్వే స్టేషన్ పడుతుంది అన్నారు, 14 ఇయర్స్ అయిపోయింది. సో ఈ రోజు అయింది అంటే అప్పుడు అవుతుంది అనుకున్నా, ఏదో గవర్నమెంట్లో అవుదాం అనుకుని ఈ గవర్నమెంట్లో అయింది.
Thank you so much అండి. Thank you.
అందరికీ. సో నమస్తే అందరికీ. ఈరోజు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది చర్లపల్లి నివాసునిగా చెప్పాలంటే. స్పెసిఫిక్గా లోకలైట్స్ అందరు కూడా ఒక ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే ఈ ఏరియాలో ఒక రైల్వే స్టేషన్ అనేది పెద్ద బ్రిడ్జ్ ప్రాజెక్ట్. మీద ఒకసారి వచ్చి చూసినట్టయితే మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మోర్ దెన్ 440 crores వరకు ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో జస్ట్ లైక్ ఎయిర్పోర్ట్ లాగానే ఉంటుంది. మీరు చాలాసార్లు వింటున్నారు ఈ మాట. చాలా అంటే చాలా సూపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బిల్డ్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అండ్ సౌత్ సెంట్రల్ రైల్వేకి ఇది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఇప్పుడు యాజ్ ఆఫ్ now. మీరు చూస్తున్నట్టయితే చాలాసార్లు మనం సికింద్రాబాద్లో కానీ, నాంపల్లిలో కానీ, కాచిగూడలో చూస్తుంటాం, పబ్లిక్ ఎక్కువ ఎక్సెస్గా వస్తూ ఉన్నారు. ఆ ఎక్సెస్ వచ్చే పబ్లిక్ని కంట్రోల్ చేసేది మెయిన్ పాయింట్ ఇక్కడ చర్లపల్లి. ఈరోజు యాజ్ ఆఫ్ now మీకు ఈ స్టేషన్లో మోర్ దెన్ 1 lakh పీపుల్కి అంటే ఉండొచ్చు. అంటే వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ అనేది, accommodation in the sense accommodate అవ్వచ్చు వీళ్ళు పీపుల్ మూవింగ్గా. సో మోర్ దెన్ 1 lakh పీపుల్కి ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే మోర్ దెన్ 1 lakh people floating అనేది నడిచినప్పుడు ఒక 50 to 50,000 నుంచి 80,000 మంది ఈ ఏరియా మొత్తము రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆల్రెడీ మార్కింగ్ అవి ఇవి అయినాయి. సో 120 ఫీట్ రోడ్ వస్తుంది మా ఏరియాకి. స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనే అనొచ్చు. ఎందుకంటే పాస్ట్ ఒక 15 ఇయర్స్ నుంచి రోడ్ అనేది మా దగ్గర డెవలప్మెంట్ అనేది కాలేదు క్లారిటీగా. సో ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా అంటే చాలా ఇంపాక్ట్ మా లోకలైట్స్కి జరిగిందనే చెప్పొచ్చు. First main infrastructure, road revenue infrastructure strong అవుతుంది యాజ్ ఆఫ్ now. And చాలా సంవత్సరాల నుంచి దుమ్ములో, స్పెసిఫిక్గా చెప్పాలంటే దుమ్ములో జీవితం గడుపుతా ఉన్నారు రోడ్లు ఉన్న వాళ్ళు. మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు, మీరు ఎక్కడ సైడ్ అయినా 4 సైడ్స్ స్ట్రీట్ లైట్స్ ఇప్పుడు కూడా ఈరోజు నైట్ కూడా రాత్రి మీరు ఒక్కసారి వీడియో వేయండి కావాలంటే, స్ట్రీట్ లైట్స్ అనేవి ఫుల్ ఫ్లెజ్గా ఉండయి. కానీ యాజ్ ఆఫ్ now నేను ఈరోజు చెప్తున్నా, ఈరోజు ఓపెన్ అవుతుంది కదా, మేబీ నెక్స్ట్ 6 మంత్స్ లోపల అన్ని కలకలలాడతాయి మా ఏరియా మొత్తం. అది ఒక చాలా ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ లేకపోవడం వల్ల చాలా రకాల యాక్సిడెంట్స్ పాస్ట్ 6 ఇయర్స్ నుంచి ఈ లోకల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు దీని గురించి. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్. ఎందుకంటే యంగ్ పీపుల్ చనిపోవడము, నైట్ షిఫ్ట్లో చేస్తూ ఉంటారు, అంత క్లారిటీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం ఇంకొకటి. అండ్ రోడ్ది ఇంకొకటి ఏంటంటే ఇక్కడనే మన చెంగచర్లలో డిపో ఉంది, కానీ బస్సులను తిప్పేదానికి స్పేస్ లేకుండా అయిపోయింది. అండ్ చాలా అంటే చాలా ప్రాబ్లం, మెల్లగా వెళ్ళడము, స్పీడ్గా వెళ్ళకపోవడము, ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఒక స్పెసిఫిక్గా. ఇంకొకటి విలేజ్లో నుంచి వెహికల్స్ రావడము, చాలా ఇబ్బందులు విలేజర్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలా ఇప్పుడు కాదు, పాస్ట్ 8 ఇయర్స్ 9 ఇయర్స్ నుంచి ఎట్లయితే పాపులేషన్ పెరుగుతుంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వట్లే. కానీ యాజ్ ఆఫ్ now ఈ ప్రాజెక్ట్ వల్ల 100% చర్లపల్లి నివాసులకి ఇక్కడ చుట్టూ ఉన్న రాంపల్లి, చెంగచర్ల, మేబీ ఈసీఐఎల్ వరకు చెప్పాలంటే కేబుల్ ఎస్సీఎల్ ఈసీఐఎల్ వరకు కూడా కొంచెం ఒక డెవలప్మెంట్ అనేది కంపల్సరీ ఛాన్స్ ఎక్కువ ఉంది నన్ను అడిగితే as of now. And moreover ఇదంతా కాకుండా ఇప్పుడు ఇక్కడున్న లోకలైట్స్కి బిజినెస్ ప్రాస్పెక్టివ్లా చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్. ఎవరైతే ఇక్కడ ఏరియాలో పాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే మీ అందరు తెలుసు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళైనా ఎవరైనా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళందరూ ఇక్కడ ఇప్పుడు ఈ ఏరియాలో కొంచెం అంత బ్యాడ్గా లేదు, ఎందుకంటే only because of railway station. And moreover ఇక్కడ బిజినెస్ ఏరియా కాబట్టి ఇక్కడ లోకలైట్స్కి కొంచెం మంచి బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. అండ్ పాజిటివ్గా ఉన్నారు చాలామంది, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి. సో ఏదో ఒకటి మనకంటూ మనం ఒక ఉపాధి దోలాడుకోవడము, లేకపోతే బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడము, ఇలాంటివి బాగా లోకలైట్స్కి బాగా అంటే బాగా చాలా మందికి హెల్ప్ అవుతుంది.
ఇండైరెక్ట్గా చాలా మందికి హెల్ప్
చెప్పాలంటే ఎప్పుడైతే పీపుల్ ఫ్లో ఉంటుందో 100% వద్దన్నా కానీ అక్కడ డెవలప్మెంట్ అనేది కంపల్సరీ అవుతుంది.
ఉంటుంది, ఆటోమేటిక్గా.
సో అదొక biggest positive thing Cherlapally railway station terminal వల్ల స్పెసిఫిక్గా. అండ్ మోర్ ఓవర్ ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి బందర్కి డైరెక్ట్ ఒక రైల్వే ట్రాక్ అన్నారు. అది చాలా మంచి, చెప్పాలంటే అప్రోచ్ చాలా బాగుండే. ఎందుకంటే మనకి పోర్ట్ కాదు, పోర్ట్ ఏరియా కాదు, Telangana is between, అంటే స్టేట్స్ మధ్యలో ఉంటుంది. సో మనకి నియరెస్ట్ పోర్ట్ అది Telangana నుంచి అని కూడా మనకు క్లారిటీగా ఏ ఏరియా నుంచి మార్క్ చేయాలి, Hyderabad నుంచి మార్క్ చేయాలా, వరంగల్ నుంచి మార్క్ చేయాలా, ఎక్కడి నుంచి మార్క్ చేయాలో మనకు తెలియదు. సో కోస్టల్ రీజన్ ఏదైతే అక్కడ నుంచి ఇక్కడ కనెక్టివిటీ వస్తే ఇంకా సూపర్ అంటే సూపర్గా మన ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది. అండ్ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 5 ట్రిలియన్ ఎకానమీనో 1 ట్రిలియన్ చేస్తా అని అంటున్నారు. మేబీ అది మనకు తెలియదు ఎంతవరకు అవుతుందో, కానీ ఏదైతే అప్రోచ్ ఉందో అది చాలా బెటర్, మంచి అప్రోచ్ అనే అనిపించింది. అండ్ ఇక్కడ లోకల్లో నన్ను అడిగితే ఒక 5 years down the line very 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 good area, అంటే ఒక ఫినాన్షియల్గా రెవెన్యూ పరంగా స్ట్రాంగ్ అవుతుంది అని గట్టి నమ్మకం మాకైతే ఈ ప్రాజెక్ట్ వల్ల ఉంది. అండ్ ఇక్కడ చర్లపల్లి వాళ్ళందరి తరఫు నుంచి thanks to Narendra Modiji. ఎందుకంటే అతనే కానీ లేకపోయి ఉంటే ఈ ప్రాజెక్ట్ ఇక్కడ దీన్ని ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే దీని మీద మైండ్ సెట్ చర్లపల్లి మీద ఆలోచించారో వాళ్ళందరూ కూడా చర్లపల్లి ఉన్న నివాసులకి, చుట్టుపక్కల గ్రామాలందరికీ వాళ్ళకు కూడా స్పెసిఫిక్గా thank you very much. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ అనేది చాలామంది లైఫ్స్ని ఫుల్ఫిల్ చేస్తుంది. అండ్ మోర్ పీపుల్ ఇక్కడికి రావడము, అకల్ ఇక్కడ లైఫ్ని కూడా ఎంగేజ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు కాబట్టి చాలా అంటే చాలా happy. And thank you Modiji. And ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని స్పెసిఫిక్గా స్కూల్స్, కాలేజెస్, గవర్నమెంట్వి ఏదన్నా మన నియర్ బై ఏరియాలో, చర్లపల్లి ఏరియాలో ఒక్కొక్కటి వచ్చి ఒక హాస్పిటల్, ఇక్కడ ఏ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఇప్పటివరకు లేదు. ఇప్పటివరకు చర్లపల్లిలో ఏం లేవు హాస్పిటల్స్. ఇవన్నీ ఏదున్నా ఇక్కడ నుంచి ఈసీఐఎల్, ఏశ్వరరావు గారు దూరం ఒక మినిమం 8 కిలోమీటర్స్ అబోవ్ వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నా. సో ఇవందరూ వస్తుంటే ఇవన్నీ కూడా దగ్గర అవైలబుల్ అవుతాయని గట్టిగా నమ్ముతున్నాం. And we are proud as of now. ఇప్పుడు చెప్పాలంటే చర్లపల్లి నివాసులుగా మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఈ ప్రాజెక్ట్ వల్ల. Thank you, thank you.
Thank you, thank you so much. Hi, hello, నమస్తే, welcome to Pallavi TV. This is Santosh. చూశారుగా, ప్రస్తుతం మనం చర్లపల్లిలో ఉన్నాం. కొన్ని గంటల క్రితమే ప్రధాని మోడీ గారు ఇక్కడ కొత్తగా నిర్మించబడ్డ ఆ చర్లపల్లి రైల్వే టెర్మినల్ని ప్రారంభించడం జరిగింది. దీంతో ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మాత్రం <clears throat> చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారనమాట. గత కొన్ని సంవత్సరాలుగా తాము కంటున్న కల నేటితో నెరవేరిందంటూ కూడా చాలామంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది అయితే పండుగ చేసుకుంటున్న వాతావరణం కూడా కనిపిస్తుంది. చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఆ రైల్వే సంబంధించి ఒక జోన్ లాంటిది కానీ ఒక టెర్మినల్ లాంటిది కానీ వస్తున్నట్టుగా కూడా చాలా రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తున్నామంటూ కానీ గత ప్రభుత్వాలు దానిపైన ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ ఏది కూడా కార్యరూపం దాల్చలేదని మోడీ గారు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ఈ కొత్త టెర్మినల్ నిర్మించి తమకు అంటే లైఫ్లో మర్చిపోలేని ఒక గిఫ్ట్గా తమకు ఇచ్చారంటూ కూడా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. ఇక టెర్మినల్ ఇక్కడ కొత్తగా నిర్మించబడ్డ ఈ చర్లపల్లి టెర్మినల్ విషయానికి ఇప్పటి వరకు ఎక్కడ కూడా కనివిని ఎరుగని రేంజ్లో అత్యాధునిక టెక్నాలజీతో ఈ టెర్మినల్ నిర్మించినట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. ఇక చూసుకుంటే దీనికి మొత్తంగా ఇప్పటి వరకు 450 కోట్లకు పైగా ఖర్చు చేసి ఈ టెర్మినల్ను నిర్మించినట్టుగా కూడా తెలుస్తుందన్నమాట. ఇక్కడ ఇక దీనికి సంబంధించి చూసుకుంటే సో ఒక International Airport ఏదైతే ఏ రేంజ్లో అయితే ఉంటుందో దానికి సంబంధించిన అలాంటి నమూనాలో దానికి సంబంధించిన అలాంటి వేరియేషన్స్ చూపిస్తూ ఈ టెర్మినల్ను నిర్మించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఆ సదుపాయాల విషయానికి వస్తే కూడా లోపలగా ఏదైతే చూసుకుంటే వెయిటింగ్ హాల్స్ విషయంలో కానీ, లోపల ప్రత్యేకమైన హాళ్లకు నిర్మించడం కానీ, ప్రయాణికుల కోసం ఆ సదుపాయాలను ఏర్పాటు చేయడం విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రతి విషయాన్ని అంటే మైండ్లోకి తీసుకొని ఏ ఏ విషయంలో ప్రయాణికులకు అందుబాటులో ఉండాలని వాటన్నిటిని తీసుకొని ఈ టెర్మినల్లో పొందుపరిచినట్టుగా కూడా క్లియర్ కట్గా తెలుస్తుంది అనమాట. ఒక్కసారి టెర్మినల్ అవుట్లుక్ చూసుకుంటే మీరు చూడొచ్చు. అంటే ఇప్పటివరకు అంటే Telangana రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడా కూడా కనీ విని ఎరుగని రేంజ్లో అంటే ఒక అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి దీన్ని నిర్మించినట్టుగా కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక ఇన్ని రోజులు ఇంతకాలం మనం Hyderabad అంటే జంట నగరాల విషయానికి వస్తే ఎక్కడ చూసినా మనకు ఆ సికింద్రాబాద్ కానీ, నాంపల్లి కానీ, కాచిగూడ, లింగంపల్లి ఇలాంటి రైల్వే టెర్మినల్స్ మాత్రమే కనిపించాయి. ఇప్పుడు వాటికి ప్రత్యామ్నాయంగా ఈ కొత్త Cherlapalli Railway టెర్మినల్ని ఆ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు ఆ కేంద్ర ప్రభుత్వం అని చెప్పాలి. ఈ విషయంలో ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చొరవకి ఇక్కడి చర్లపల్లి ఆ వాసులైతే ఎవరైతే ఉన్నారో పూర్తి సంతోషం వ్యక్తం చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇక ఓన్లీ ప్రయాణాలు, రైల్వే ప్రయాణాలకు సంబంధించి వేరే ప్రాంతాలకు పోవడం విషయంలోనే కాకుండా ఇక్కడ ఈ రైల్వేకి సంబంధించిన టెర్మినల్ ఏర్పాటు చేయడం వల్ల చుట్టుపక్కల నివసించే చాలామంది కొన్ని వందల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఈ రైల్వేకి సంబంధించి దీని ఏర్పాటు వల్ల మరికొంతకాలం తర్వాత ఇక్కడ ఖచ్చితంగా ఫ్లోటింగ్ ఎక్కువ అయ్యే అవకాశం క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే చర్లపల్లి కానీ ఇక్కడ ఉండే చుట్టుపక్కల ప్రాంతాలు కానీ వాళ్ళు రైలు ప్రయాణాలు చేయాలంటే ఖచ్చితంగా సికింద్రాబాద్ వరకు చేయాల్సి వచ్చేది. అందుకని చాలా సమయం వేస్ట్ అయిపోయేది. ఆ విషయంలో ఇప్పుడు ఇక్కడే ఉండడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఒక ప్రయోజనకరంగా వాళ్ళ సమయాన్ని సేవ్ చేసుకునే విధంగా ఉండే అవకాశం ఉందంటూ కూడా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక ఈ గ్రామాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో నివసించే ప్రజలకు కూడా ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది, తర్వాత తర్వాత ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడ చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటూ కూడా తమ జీవనాన్ని కొనసాగించే అవకాశం కూడా క్లియర్ కట్గా కనిపించే అవకాశం ఉంది. ఇక సికింద్రాబాద్ కానీ, నాంపల్లి కానీ, కాచిగూడ కానీ ఇవన్నీ చూసుకుంటే మెయిన్గా అక్కడ ఉండే ప్రయాణికులు కానీ అక్కడికి వెళ్ళే ప్రయాణికులు కానీ మెయిన్గా ఎదురయ్యే మెయిన్గా ఎదుర్కొనే ప్రాబ్లం ఏదైతే ఉందంటే అది పార్కింగ్ విషయం కానీ ట్రాఫిక్ విషయంలో కానీ చాలా సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు. అంటే లోపలికి సిటీ సెంట్రల్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ని దాదాపు ఒక 2-3 గంటల పాటు ట్రాఫిక్ని చేజ్ చేసుకుంటూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ వచ్చి ట్రాఫిక్లో కొట్టుమిట్టాడుతూ వచ్చి ప్రయాణాలు చేసే అవకాశం ఉండేది. కాకపోతే ఇక్కడ ఈ కొత్త టెర్మినల్లో మాత్రం దాదాపు 40-50 ఎకరాలకు పైగా తీసుకొని కేవలం పార్కింగ్కే అది మొత్తం సెట్ చేసి పెట్టినట్టుగా కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది అనమాట. సిటీ అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి ఇక్కడికి వాహనాలు రావడం కానీ వెళ్ళిపోవడం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చి ఎలాంటి సమయం వృధా కాకుండా వచ్చి ఖచ్చితంగా వాళ్ళ ప్రయాణం సేఫ్గా అంటే ఆనందంగా చేసుకొని వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది.